ఈ వారం డిబేట్కి స్వాగతం. ఏ వారం ఈరోజు?
ఆ, స- శుక్ర శనివారం శనివారం డిబేట్కి
శనివారం డిబేట్కి స్వాగతం. ఏదో కొత్త ఫార్మాట్ టెలివిజన్ చరిత్రలోనే యూట్యూబ్ ఛానల్ కింద కూర్చొని డిబేట్ చేస్తున్నాం. అసలు ఏ సోఫాలు అక్కర్లే, ఏం అక్కర్లే, బల్లలు అక్కర్లే. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఆ కొట్టుకోం.
ఈ డిబేట్లో కొట్టుకోం కూడా, అంటే మాట్లాడుకుంటాం కానీ.
మాటల యుద్ధం.
సో టాపిక్ ఏంటంటే పేరెంట్స్ హెడేకా హెవెనా?
హ్మ్. రెండు.
సో ఇప్పుడు ఇంతకుముందు ఒక కాంటెక్స్ట్ తీసుకొచ్చినావు కదా, అది చెప్పు.
హ్మ్. ఇప్పుడు హ్మ్, మా ఇంట్లో నా పేరెంట్స్ ఇంతకుముందు నేను జాబ్ చేసిన. నాకు నచ్చని జాబ్
పేరెంట్స్ మీ ఇంట్లోనే ఉంటారని నేను చెప్పాలనుకుంటున్నా.
అంటే నాకు సంబంధించింది. ఇంతకుముందు జాబ్ చేసిన, జాబ్ వదిలేసిన. ఎందుకంటే నాకు చేయడం ఇంట్రెస్ట్ లేదు. కానీ ఏదో సంథింగ్ చేయాలని ఉంది. అది ఏంటో తెలీదు. ఎప్పటికైనా చేస్తా. వాళ్ళే ఆహ్, ఇంట్లో వాళ్ళు ఏమంటారు, ఇంతకాలం నిన్ను చదివించి ఇయన్నీ చేసి ఇప్పుడు నువ్వు ఏం చేయకుండా సైలెంట్‌గా ఉంటే దాన్ని ఏమంటారు?
అంటే అప్పుడే చెప్పాలంటావు, చదివిస్తున్నప్పుడే ఇదంతా చేసే దానికోసం, అంతేనా?
దేనికోసం అంటే అది దాన్ని ఏమనాలి ఇప్పుడు అలా అంటే దానికి?
ప్రపంచం పోకడ అంతే. That that's how world world functions.
హ్మ్.
So worldly thinking అలాగే ఉంటుంది, whether you accept it or not. ఈ ప్రపంచంలో ఎవరైతే అద్భుతాలు చేశారో వాళ్ళంతా ఈ ప్రపంచం సంబంధించిన థాట్ ప్రాసెస్ని వదిలేసిన వాళ్ళే. They were the rule breakers.
హ్మ్.
కాబట్టి నువ్వు ఎట్లా సయోధ్య కుదుర్చుకుంటావు అనేది నీ ఇంటెలిజెన్స్.
హ్మ్.
వాళ్ళు చెప్పింది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్టే. ఇంత చదివిపించింది నువ్వు ఏదో గాలి తిరుగుతావు అని కాదు, కొంత తిరిగి సంపాదించి వాళ్ళకి ఇస్తావేమో, ఇవ్వకపోయినా అట్లీస్ట్ నీ వల్ల వాళ్ళకి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయని ఇదంతా
హ్మ్. హ్మ్. ఇవ్ నాకేమి ఇవ్వడానికి కాదు. నీకు నువ్వే చూసుకో అంటున్నారు. కానీ అది నేను చెప్తూనే ఉన్నా. నాకు నేను చూసుకోగలుగుతున్నా ఇప్పుడు ఓకే. ఆ టాపిక్ వదిలేవంటే కొన్ని కొన్ని సార్లు వస్తా ఉంటది.
వస్తుంది, జీవితకాలం వస్తుంది. ఇది అయిపోయిన తర్వాత పిల్లల్ని చూసుకుంటారు, అది అయిపోయిన తర్వాత పిల్లల్ని చూసుకుంటారు, ఆ తర్వాత మేము ముసలిగానే మమ్మల్ని చూసుకుంటారు, చూసుకుంటూనే ఉంటాం లైఫ్ అంతా.
ఆ!
ఒక క్వశ్చన్, నువ్వు అన్నావు కదా, అదేంటి ఆ, ఆ, లోకంలో ఆ పోకడ ఉంటుంది ఇది అని చెప్పి, కానీ మనం పేరెంట్స్తో పెరిగాం, ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ ఇది వస్తుంది.
అవును అవును, ఖచ్చితంగా వస్తుంది.
అప్పుడు ఆ, అది చాలా కష్టం కదా, అలా మాట్లాడుతున్నారు అంటే అర్థం ఎందుకు చేసుకోరు అనే ఆ స్ట్రగుల్లో చాలామంది ఉంటారు. నువ్వు అన్నావు కదా, ఆ, ఒక వరల్డ్ అచీవ్ చేసిన వాళ్ళు ఆ థాట్ ప్రాసెస్ని వదిలేసి అలా మ- ఒక అంటే ముందుకెళ్ళారు అని.
అది ప్ర- ప్రతివాడు అర్థం చేసుకోగలుగుతున్నాడు అలా చేశారు అని చెప్పి. కానీ ఎక్కడో పేరెంట్స్తో పూర్తిగా ఇది బొమ్మరిల్లులో లాగా ఒక విధంగా చెప్పాలంటే స్ట్రగుల్ అవుతున్నారు, బయటికి రాలేకపోతున్నారు. ఆ అంతర్మథనంలో లైఫ్ కాంప్రమైజ్ అయిపోతుంది.
హ్మ్.
అందుకని ఆనందం లేదు.
ఒక చిన్న అబ్జర్వేషన్ చెప్తా.
హ్మ్.
ఈ ప్రపంచంలో ఎవడన్నా ఒక విషయంలో ఎక్స్పర్ట్ అయి బయటికి రావాలంటే ఇంకో ఎక్స్పర్ట్ సాయం అవసరం. మంచి పైలట్ అవ్వాలనుకో, మంచి ఇన్స్టిట్యూట్లో వాడు ట్రైన్ తీసుకోవాలి, మంచి పైలట్ల పర్యవేక్షణలో అతను నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
మంచి పెయింటర్ కావాలంటే ఒక మాస్టర్ అవసరం, అట్లాగే వంట నేర్చుకోవాలంటే ఒక షెఫ్ సహాయం అవసరం.
హ్మ్.
ఫస్ట్ టైం కొన్ని వందల సంవత్సరాల నుంచి భూమి మీద ఒక వింత జరుగుతుంది, ఎవరు అటెన్షన్ పే చేస్తలేరు. పిల్లల్ని ఎలా పెంచాలో తెలియకుండానే పెంచుతున్నారు.
వాళ్ళకి తెలీదని ఎలా అనుకుంటాను?
తెలియదు, తెలియట తెలుస్తుంది, ఎక్కడ నేర్చుకున్నారేంది. సి, పిల్లలని సంరక్షించడం వేరు, అది ప్రకృతి నియమంలో ఉంది.
హ్మ్.
అక్కడ నేర్పించడాలు లేవు చూడు.
కానీ కల్చరల్గా మామూలుగా పిల్లల్ని కొట్టకూడదు, ఏమైనా ఇది చే
నాది ఇంకా అయిపోలే, నా స్టేట్మెంట్ అయిపోలే.
హ్మ్. హ్మ్.
అంటే కల్చర్, పిల్లలని సంరక్షించడం వరకు యాజ్ ఎ గార్డియన్గా ఓకే, కానీ ఏమంటారు మన పిల్లలకి నేర్పించడాలు ఏముండవు ప్రకృతిలో. ఎందుకంటే ప్రకృతిలో నువ్వు ఎలా బతకాలో ఇన్బిల్ట్ మెకానిజంతోనే పుట్టావు,
హ్మ్.
అవునా కదా? అన్ని జంతువులు ఇప్పుడు ఆవు నేర్పిస్తుంది ఎలా నడవాలని, అంబానమ్మ ఒకసారి అంబా అని చెప్తుంది, చెప్పదు కదా. సో అది అంబా అంటది అంతే. రెండోది బెటర్గా అని చెప్పదు, అది వేరే వాళ్ళతో పోల్చదు. ప్రకృతి నియమం అంతవరకే. సమస్య అంత ఎక్కడ వచ్చింది? ప్రపంచంలో మనం పుట్టే పిల్లవాడు సర్వైవ్ కావాలి, అందరికంటే బాగుండాలి, అందరిలోకి వెళ్ళి వీడు తోపు కావాలనే ఆలోచన ఉండడం వల్ల నువ్వు అన్నెసెసరీగా నీ మీద రకరకాల భావజాలాలు ఇంపోజ్ చేయబడుతున్నాయి. పేరెంట్ యొక్క లక్ష్యము నేర్పించడం కాదు, నేర్పించడానికి టీచర్స్ ఉన్నారు, పేరెంట్స్ నేర్పిస్తారు. పేరెంట్ should protect, అంతవరకు పేరెంట్ డ్యూటీ. ఏ పేరెంట్ చెప్పకూడదు పిల్లలకి చదువుకోమని, ఇది నా అబ్జర్వేషన్.
హ్మ్.
పేరెంట్ ఉన్నది పిల్లల్ని ప్రేమించడానికి, జీవితకాలం ఆ ప్రేమ ఒకరి మధ్య ఒకరు ఉండేలా చూసుకోవడానికి, దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి పేరెంటింగ్ ఉంది. అండ్ పిల్లలు ఉన్నారు, నేర్పించే వాళ్ళు బయట ఉన్నారు కదా, వాళ్ళు నేర్పిస్తారు లైఫ్ అంటే ఏందో. If they if they are really concerned about the kids, జీవితం నేర్పించే వాళ్ళ దగ్గరికి వెళ్ళి జీవితం నేర్పించండి సార్, మా అబ్బాయికి మాకు తెలియదు కదా, మాకు తెలియదు ఆ విషయం, మాకు మాకు తెలియదు, మాకెవరో మా పేరెంట్స్ చెప్పారు, వాళ్ళకి తెలియక ఏదేదో చెప్పారు. ఇప్పుడు నువ్వు వైలిన్ నేర్పియాలంటే నేనే నేర్పిస్తా, కన్న కొడుకు అని నేర్పిస్తే రాదు, అది వైలినిస్ట్ నేర్పియాలి.
హ్మ్.
అట్లా పేరెంట్స్ పిల్లలకి జీవితాన్ని ఎప్పుడు నేర్పించొద్దంట.
పిల్లలకి ఓన్లీ ప్రొటెక్షన్ ఇవ్వాలి. They are the just guardians, they are the caretakers of the kids అంతే అంతే. ఒక తోటమాలి తోటకెట్లా పూలు ఎలా విరబూయాలి అని తోటమాలి నేర్పించాడు పూలకి. అవి విరబూసే ఉన్నాయి, అవి విరబూస్తాయి. ఇంకోటి ఒక అపప్రద ఉంటుంది, పిల్లలు మేము పెంచుతున్నాం, లేదు వాళ్ళు పెరుగుతున్నారు, నువ్వు పెంచుతలేవు.
డీజే డీజే టిల్లులో ఉంటుంది డైలాగ్.
ఇది ఇదో బక్వాస్ ఇది, అంటే ఇది ఒక ఎమోషనల్ డ్రామా కింద అంతే. నువ్వెవరు పెంచడానికి, వాళ్ళు పెరుగుతున్నారు, వాళ్ళు ఎదుగుతారు ఖచ్చితంగా. నువ్వు పెంచినా పెంచకపోయినా, గుంజినా గుంజకపోయినా మీసాలు వస్తాయి.
ఉమ్.
అవన్నీ ప్రకృతి పరంగా జరిగేవే, నువ్వేం చేస్తలేవు, you are only feeding అంతవరకు. సో నేర్పియాలి అంటే నువ్వు బయటి వాళ్ళకి అప్పచెప్పాలి, లేదా ఆ విషయంలో నీకు నిష్ణానత ఉంది, లేదా ఆ విషయంలో నీకు పరిపక్వత ఉంది, నువ్వు ఒక ఎక్స్పర్ట్ అనుకున్నప్పుడు then you put your hand your child, otherwise you are destroying it.
um. ఉమ్. పిల్లల్ని పెంచడం అంటే ఎలా?
మనం ఎక్కడ డిస్కస్ చేస్తున్నామంటే అనుభవం లేని పేరెంట్స్ పిల్లల జీవితం గురించి పిల్లలకు చెప్పకూడదు. ఇది నేను తీసుకుంటున్న స్టాండ్.
నువ్వు అన్న పాయింట్ కరెక్టే, కానీ అనుభవం లేని అదే మిడిమిడి జ్ఞానం వాళ్ళే ఎగురుతారని ఉంటారు కదా, అలా ఎగురుతూ వాళ్ళకి చాలా ఈగో ఉంటుంది, మాకు తెలీదా
ఉమ్.
నేను చెప్పేది వాళ్ళ గురించి కాదు, ఒక అబ్జర్వేషన్ చెప్తున్నా.
ఇది అని చెప్పి. రైట్. ఆహా, నేను అనేది ఏంటంటే
సార్ అఫ్ కోర్స్ ఉంటారు అట్లా పేరెంట్స్, కొట్టే పేరెంట్స్ ఉన్నారు, తిట్టే పేరెంట్స్ ఉన్నారు, I agree.
సైకలాజికల్గా నీ మీద దాడి చేస్తారు, సటిల్గా నిన్ను బ్లాక్ చేస్తారు ఇన్ సో మెనీ వేస్. అలాంటివి ఎట్లాగా నువ్వు తట్టుకుని ఎట్లా అధిగమిస్తావు
ఎట్లా తప్పించుకుంటావు చిన్నపిల్లవాడివి?
అంటే చిన్నప్పుడు ఇంకా అది ఇంకా మన ఇది లేదు.
తద్వారా నువ్వు ఓవరాల్గా నీకు ఫియర్ ఉంటుంది. ఒక ఒక స్థాయికి వచ్చే వరకే వాళ్ళ ప్రభావం నీ మీద నిరంతరం ఉండటం వల్ల ఒక ఎమోషనల్ కనెక్ట్ ఉంటుంది. So I'm I'm not saying it is impossible, కానీ అట్ the same time ఏవో కొన్ని మెజర్స్ తీసుకోవాలి. ఇప్పుడు కొందరు సూచనలు చేస్తారు గవర్నమెంట్, ఇప్పుడు నేను కూడా చేసేది సూచన అంతవరకు.
Any ideas you have, it is not impossible, true.
లేదు, parents educate అవ్వాలి, పిల్లలకు తెలియదు కదా.
To make it possible do you have any? అదేంటి అది వదిలేసే, ఇంకా పేరెంట్స్ లైఫ్ పోయి పక్కన పెట్టేసాయి, ఎఫెక్ట్ అయిపోయారు పిల్లలు. టీన్స్లోకి వచ్చేసరికి పెరుగుతున్నారు, వాళ్ళకి ఎక్కడో రియలైజ్ అవుతున్నారు ట్వంటీస్కి వచ్చేసరికి నాకు ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, నేను స్ట్రగుల్ అవుతున్నాను, ముందుకు వెళ్ళలేకపోతున్నాను, వెనక్కి అట్లా ఉండలేకపోతున్నాను అని. అట్లాంటి వాడికి, అట్లాంటి ఆమెకి for that kind of a person how to make it possible, what kind of tips or what kind? ఎందుకంటే చాలాసార్లు ఏమవుతుందంటే స్టాక్హోమ్ సిండ్రోమ్ లాగా ఇంత జరిగినా my father my mother అనే ఇదిలో they tend
అదే బొమ్మరిల్లు సినిమా, జీవితకాలం ఇండెప్టెడ్ ఉండడం.
ఇండెప్ట్ అనేసుకుంటారు. అది నీకు మంచిది కాదురా అంటే కాదు కాదు మా డాడీ అక్కడ వచ్చేసరికి, ఎందుకంటే నీ ఫార్మాటివ్ రిలేషన్షిప్స్ కదా అక్కడ ఉండిపోతారు. Even personally I have More than a decade I have struggled in this parental formative relationships. They are subtle, they are psychologically damaging.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. సొల్యూషన్ ఎట్లా లే అంటే వ్యక్తి వ్యక్తికి మారిపోతుంది. ఇప్పుడు పేరెంట్స్ ఒక తరహా పేరెంట్స్ ఒకలా పెంచారు, ఇంకో తరహా పేరెంట్స్ ఇంకోలా పెంచారు. సో అందుకని ఒక కామన్ సొల్యూషన్ ఎట్లుంటుంది?
కామన్ సొల్యూషన్ అనట్లేదు, అంటే నీ సూచనలు, నీ అబ్జర్వేషన్స్లో ఇవి హెల్ప్
నేను అబ్జర్వేషన్ పిల్లలకి నీకు ఏం లేదు, అదే చెప్తున్నా, చేసుకోవాల్సింది, because they are young.
వాళ్ళే ఫిగర్ అవుట్ చేసుకోవాలంట.
ఇప్పుడు పేరెంట్స్ అయ్యేవాళ్ళు లేదా పేరెంట్స్ అయ్యి ఉన్న వాళ్ళు ఎవరికైతే మనం జనరల్ అబ్బా అనుభవం ఉన్న వాడి దగ్గరికి మనం ట్రైనింగ్కి పంపిస్తున్నాం, అవునా?
పాసిబిలిటీ ఉంది. అవును.
ఇది అందరు చేస్తున్నారు పేరెంట్స్. ఇప్పుడు మ్యాథ్స్ మంచి టీచర్ ఉన్నాడు, మ్యాథ్స్ పంపిస్తున్నారు. మరి పేరెంట్స్ ఏమైతే నేర్పిస్తున్నారో ఆ విషయాలు వాళ్ళకి తెలుసా లేదని క్రాస్ చెక్ చేసుకొని జస్ట్ చెప్తున్నంతవరకు.
ఉమ్.
వాళ్ళకి తెలియని చాలా విషయాల్ని అంటగట్టడం వల్ల చాలా మిస్కాన్సెప్షన్స్ మైండ్లో ఫామ్ అవుతున్నాయి. అవి ఇన్వాలంటరీగా, అంటే they are ఇంటెన్షనల్గా చెడగొట్టడం లే, intentionally they are making you dependent కావచ్చు, డంబు కావచ్చు. ఒకసారి ఇట్లా జరిగింది మా ఊర్లో. ఒక మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ చెప్తున్నాడు, నువ్వు టీచర్ అవ్వాలిరా, నా జీవితాశయం అది అని చెప్తున్నాడు.
హ్మ్.
ఇది ఎక్కడి బక్వాస్ డాడీ, నేను టీచర్ కావడం నీ జీవితాశయం ఎట్లా, నేను నిన్ను పెంచిందే అందుకు. రీసెంట్గా మీ నాయనమ్మ చచ్చిపోయింది, ఆమెకు ఒట్టేసిన నేను. ఇప్పుడు వాడిని ఎంత ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశాడు.
ఆ,
ఆ తర్వాత వాడికి టీచర్ జాబ్ వచ్చింది.
ఆ,
ఆయన తుండుగుడ్డ వేసుకొని ఆయన కూర్చున్నాడు, అంటే నేను చాలా సాధించాను. వాడికేమో బాధపడుతున్నాడు, కానీ ఫాదర్ ఈగో ఫుల్ సాటిస్ఫై అయింది. నేను చెప్పిన, నువ్వు ఎంత స్టూపిడెస్ట్ పర్సన్ తెలుసా అంకుల్ అంటే, నాకు చనువు ఉంది అతనితో,
హ్మ్.
ఆ,
అతను గవర్నమెంట్ డాక్టర్. అతను ఎట్ట ఎట్ట అయ్యగారు ఎట్ట ఎట్లాంటివి అన్నాడు.
ఆ,
అంటే నేను అన్నా, నీ కొడుకు విలువ నువ్వే తగ్గిస్తేవి
ఆ,
అంటే ఎట్లా, ఐదు వేల కంటే ఎక్కువ సంపాదించేవారు నా కొడక అని చెప్తున్నావు నువ్వు.
ఆ,
అట్లా కాకుండా మా అమ్మేదో అన్నది నేనేదో అన్నా, నీ పొటెన్షియల్ నువ్వే గుర్తించు.
ఆ,
టీచర్ జాబ్ అనేది అంత గొప్ప జాబ్ ఏం కాదు మనీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే.
ఆ.
సో ఒకవేళ నీకు టీచింగ్ ఇష్టమైతే టీచర్ జాబ్ చేయి, మనీ ఇష్టమైతే కనుక don't do teacher job, దానికి వేరే మార్గాలు అన్వేషించురా, I'm with you, next five years ప్రయోగం చేయబెట్ట. ఒకవేళ ఏది వర్కౌట్ కాలేదనుకో, మూడు ప్లాట్లు ఉన్నాయి, అవి కరగబెట్టి తింటూ బతుకు, ఏమి కాదు అని చెప్తే అయిపోయేదానికి నువ్వు ఫోర్స్ చేసా
హ్మ్.
నువ్వు అన్నావు కదా నువ్వు పొటెన్షియల్ నువ్వు ఇది చేసుకొని, అలాగ మాట్లాడే వాళ్ళు ఆ, అంత విక అంటే అంత సెన్సిబుల్గా మాట్లాడే వాళ్ళు అట్లా చేయరు. కానీ చాలామంది మూర్ఖంగా అదేంటి సబ్జుగేట్ చేసి, లేదంటే ఆ సైకలాజికల్ అలా ప్రెషర్ పెడతారు.
చేస్తారు. నేను చెప్పేది మన పొటెన్షియల్ని మనమే లిమిటెడ్ చేసుకోవడం ఒకటి. చిన్నప్పటి నుంచే పిల్లల పొటెన్షియల్ని పేరెంట్స్ చాలా దారుణంగా తగ్గించేస్తారు, because they don't have any idea.
హ్మ్.
ఇప్పుడు డైమండ్ విలువ తెలియని వాడు బజార్కి వెళ్ళి ఐదు రూపాయలకి అమ్మేసడం లేదా? అంటే చాలామంది పేరెంట్స్ పిల్లలకున్న పొటెన్షియల్ ఒక ఐన్స్టీన్ ఉండొచ్చు వాళ్ళ ఇంట్లో, ఆ తరహా మానసిక స్థితి ఉండొచ్చు, కానీ చదువుకో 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 అని వాళ్ళు ఐన్స్టీన్ పంపించేస్తారు. <laughs> పంపించి రాముని.
నాకు తెలిసిన ఒక తెలుసు, maths olympiad state third rank tenth క్లాస్లో, మెంటల్ బ్రేక్ డౌన్ అయ్యి ఇంజనీరింగ్ డ్రాప్ అవుట్ అయ్యి పొట్ట ఏది పట్టుకుని అదేంటి బీపీఓ జాబులు చేసి పర్లేదు డీసెంట్గా he's okay fine. But he went through hell man because of these kind of psychological pressure. ఇంకోటి నువ్వు అన్నావు కదా, మన సొసైటీలో మనం ఇంకా పోర్ కంట్రీయే, డెవలపింగ్. ఓకే, ఎలా వస్తుందంటే అదేంటి ఒక విధమైన డిపెండెన్సీ ఉంటుంది పిల్లలతో అని చెప్పి, పిల్లలు బాగా చదువుకోవాలి, నువ్వు ఇంజనీరింగ్ చేసి అమెరికా వెళ్ళాలి, లేదంటే ఇది అవ్వాలని చెప్పి ఆ ఇదిలో ఎంత సఫికేట్ అయిపోతారు అంటే నంబ్ అయిపోయి అట్లాగే ఉండాలి అన్నట్టు వెళ్ళిపోతారు వాళ్ళు.
అవును తెలుసు నాకు. నాకు అట్లీస్ట్ ఈ రెండు సంవత్సరాల్లో ఒక మూడు నాలుగు వందల మంది అమెరికాలో నా ఫ్రెండ్స్ ఉన్నారు, త్రూ యూట్యూబ్ ద్వారానే పరిచయం.
హా, హా,
They all sing the same song, కొంచెం రాగాలు వేరే ఉంటాయి, బట్ సాంగ్ ఒకటే.
హా. <laughs>
ఏముండదు, కంటెంట్ మారదు, Content same.
హా.
అంటే పేరెంటల్ వ్రాత్ అంటారు కదా, దాన్ని బారిన పడ్డవాళ్ళు. అంటే ఇప్పుడు మా ఊరు వెళ్తే మా కుక్క నాకి నాకి చంపేస్తుంది, అదో అదొక జిహాద్ దాంది. అట్లా ఈ పేరెంట్స్ లవ్ పేరు మీద చంపేస్తారు. వాళ్ళకి అది తెలియనే తెలియదు అదేందో. నేను చెప్పింది నువ్వు వింటే లవ్ అంతే.
హ్మ్.
కన్నా చింతకాయ పచ్చడి కలుపుకున్న మంచిగా ఉంటుంది, నాకొద్దు కలుపుకో ప్లీజ్ అంటే నువ్వు కలుపుకున్నావు అనుకో బంగారు తండ్రి అట్లా ఇట్లా.
హా. ప్లీజ్ ఉంటుంది. కొంతమంది అంటే నేను ఇది కూడా చూసాను, అంటే అది మంచిదిరా అది ఇది ఇంకా ఏంటి మొరాలిటీలోకి వెళ్ళే కొద్దీ ఆఫ్టర్ పిల్లలకి తెలియదు కదా, it becomes sucking. ఇది ఎవరు కూడా ఇమ్మోరల్గా చండ నేను చండవాలంగా ఉంటాను ఆ your right.
so ఏదే ఏదేమైనా పిల్లలకి తెలియదు, చాలా సంవత్సరాలు తెలియని వాతావరణంలో ఉన్నందుకు they will be infected by bad ideas, అది వాళ్ళకి తెలియదు.
హ్మ్.
సో educate అవ్వాల్సింది పేరెంట్స్ అనేది నా యొక్క కంక్లూజన్.
And అండ్ ఒకటి ఒక క్వశ్చన్ అడుగుతాను, ఎడ్యుకేట్ అవ్వాల్సింది పేరెంట్స్, పిల్లలు కూడా అక్కడ సఫర్ అవుతున్నారు. Do you think a dialogue between them in the
కుదరదు, అవ్వదు. ఎమోషన్ ఉన్న చోట డైలాగ్ ఉండదు స్వామి.
అదేంటి బొమ్మరిల్లు అయింది కదండి అందరూ.
సినిమా కదా, సినిమా కాబట్టి దర్శకుడు రాశాడు అట్లా.
రైట్ కరెక్టే, బట్
అదే కథ విజయ్ అతను కనుక ఇట్లా రాసింటే కొడుకు ఇట్లా వెనక్కి తిరిగి డైలాగ్ చెప్పగానే తండ్రి తుపాకి తీసి కాల్ చేస్తాడు, అయిపోతుంది.
బెల్ట్
అయిపోతుంది సినిమా వేరే దిక్కుపోదా, అప్పుడు తండ్రి పారిపోతాడు, భార్య ఎత్తుకులాడుతుంది, అట్లా కథ మారిపోతుంది అట్లా. సో కథ ఎట్లయినా రావచ్చు, కథది ఏముంది, ఇమాజినేషన్ ఎప్పుడు అందంగానే ఉంటుంది.
రైట్ రైట్ అవును right right. But the
wife కంటే కలర్ రాకుమార్ ఎప్పుడు బాగుంటుంది
హీరోయిన్ స్క్రీన్ మీద బాగుంటుంది, మా నిజం మొహాలు చూస్తే మేకప్ తీసి చూస్తే పేరు గుర్తుపట్టలేం అంటారు కదా.
అట్లా. అంటే ఏదైనా
జస్ట్
ఇప్పుడు కంక్లూజన్ ఏంటంటే, అంటే ఇదో పెద్ద టాపిక్. నే నే
ఒక క్వశ్చన్ మరి, అంటే య- ఇద్దరికి ఇప్పుడు నువ్వు పేరెంట్స్ అయినా వాళ్ళు సెల్ఫ్గానే అండర్స్టాండ్ చేసుకోవాలి, పిల్లలైనా ఆ సెల్ఫ్గానే ఓవర్.
ఇక్కడ అండర్స్టాండింగ్ అండర్స్టాండ్ చాలా దూరం స్వామి.
ఆ.
నేను చెప్తున్న కాంటెక్స్ట్ వేరే. ఏది నీకు తెలియదో అది నేర్పించకు, ఇంతే నేను చెప్తున్నది. నా లిమిటెడ్ పాయింట్ ఇంతే. నువ్వు అండర్స్టాండ్ అనేది మళ్ళీ ఇండివిజువల్ రెల్మ్లో ఉంటుంది. అంటే no one wants to become enlightened like Buddha.
అంటే ఇలా కూడా అంటారు కదా, నువ్వు ఇప్పుడు పుట్టినావు, నీకంటే ఇన్ని- ఇన్ని- ఆ, నీకంటే పెద్దోళ్ళ మాకు తెలియదా?
తెలియదని చెప్పు. నేను చెప్పాను అట్లా
ఏం చెప్పు?
చెప్పాను, తెలియదు, నిజంగా తెలియదు వాళ్ళకి. ఇప్పుడు ఆలుగడ్డ చెక్కు తీసిన వచ్చేంత మాత్రం అన్నీ వస్తాయని కాదు.
ఉమ్,
సో ఎవరికి తెలియాల్సింది వాళ్ళకి తెలుసు. Let us recognize each others you know understandings. అది వేరే. ఓన్లీ నేను పేరెంట్ని కాబట్టి నాకు తెలుసు, నేను చెప్పినట్టు నువ్వు పెళ్లి చేసుకో. ఇప్పుడు నాకు తెలిసి ఒక ఫ్రెండ్ ఉన్నాడు, పెళ్లి చేసుకొని అన్నాడు. ఆ తర్వాత పేరెంట్స్ సరే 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 హఠాత్తుగా అందరు వచ్చి వాడిని బలవంతం చేసి చచ్చిపోతానని బెదిరించి పెళ్లి కొప్పించారు. సో వాడు చెప్తూనే ఉన్నాడు, ఇది మీరు నన్ను ఫోర్స్ చేస్తున్నారు, హఠాత్తుగా అమ్మ బెదిరిస్తుంది, హఠాత్తుగా నాయన భోజనం మానేస్తున్నాడు, what is this nonsense అంటే నీకు తెలియదు ఆ పిల్లగాడు, నీకు తెలియదు, మాకు తెలియదా మా అని అన్నాడు. అంటే అట్లెట్లా డాడీ నేను చేసుకోవాలి, అట్లెట్లా అంకుల్ ఇట్లా ఎంతమందిని బ్యాలెన్స్ చేస్తాడు.
ఉమ్,
తర్వాత అయిపోయి
ఆ, కొంచెం ఆఫ్ టాపిక్.
నాది అయిపోయి.
సారీ సారీ, చెప్పు చెప్పు.
అయితే కరెక్ట్గా పెళ్లి చూపులకు వస్తున్నారు అని చెప్పిన తర్వాత వాడు ఫైనల్గా చెప్పాడు, సరే ఏం చేస్తాం, ఇంతమంది బెదిరిస్తున్నారు, నాయన దస్తా అంటున్నా, ఆమె అన్నం మానేస్తా అంటుంది, ఎన్నడూ లేని పెద్ద కాకొచ్చి కథలు చెప్తున్నాడు అంటే ఇవన్నీ ఇంక నాకేం పట్టింది, చేసుకోండి సరే అన్న తర్వాత అందరు రిలాక్స్ అయిపోయారు,
ఆ.
ఉమ్,
ఎస్కేప్ అయిపోయాడు అంతే. తర్వాత వారం ఎట్లా దొరకా సింపుల్గా అదే అదే మీరు చచ్చిపో డాడీ, నువ్వు అన్నం మానేసుకో డాడీ, నేను రాను డాడీ అంటే అందరు వచ్చారు కదా అని నన్ను జింకం చేసి మీరు పుల్ అవుతారా?
జంపా ఎల్లో.
నా ప్లాన్లు నాకు ఉన్నాయి, నేను రాను, నేను చేసుకోను, ఈ విషయాలు మీకు తెలియదు, what I am అనేది I know, ఇంతవరకు మీరు చెప్పింది విన్నా కానీ ఈ ఒక్క విషయంలో నో. మీరు మీరు మరణించినా ఏం చేసినా ఇది ఎమోషనల్గా డీల్ చేసేది కాదు. దానికి వాడు కొన్ని చిట్కాలు చెప్పాడు, చాలా నచ్చాయి నాకు. ఎవరెవరైతే సలహాలు ఇస్తున్నారో వాళ్ళ ఆస్తులు సగం సగం నాకు రాసియండి. If any problem comes I use it. అంటే నువ్వు ఉత్త సలహా ఇచ్చిపోతావు తర్వాత.
ఉమ్,
సో ఏం వస్తే ట్రస్ట్ ఇష్యూస్ వస్తాయి, ఎకనామికల్ ఇష్యూస్ వస్తాయి. ట్రస్ట్ ఇష్యూస్ వచ్చిందనుకో డైవర్స్ తీసుకుంటే అంతవరకు ఓకే. బట్ హఠాత్తుగా డబ్బుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చినా, నా పిల్లల్ని పెంచిన తర్వాత డబ్బులు లేవు, మీరు చేశారు కదా, so you have to take care of them. So నిర్ణయం మీరు తీసుకుంటే ఇక మీదట నేను ఏ పని చేయను, I eat and I do సంసారం.
మిగతా మీరు చూసుకోండి ఇక, ఎందుకంటే అన్నీ అన్నీ అంతే అంతే.
మంచి గట్టిగాడు దొరికాడు.
లాస్ట్కు వాడు చెప్పిన వాదులాడేది ఇష్యూ లేదు. మమ్మీ నువ్వు చచ్చిపోతా అంటే ఇంత చిన్న రీజన్ కోసం నువ్వు చచ్చిపోతా అంటే నీ కొడుకు గురించి నీకు ఆసక్తి లేదు, నీ మాట నెగ్గాలని నువ్వు చెప్తున్నావు. సో నేను చేసుకుంటా, but let me think, let me take my decisions. ఇట్లా ఒక చిన్న సైజ్ యుద్ధం జరిగిన తర్వాత they came to ఒక అంటే ఒక ఏమంటారు హార్ష్ అగ్రిమెంటే. అట్లా మొహాలు మార్చుకొని అటు ఇటు చూసి వారం రోజులు ఎట్టే చివరికి మళ్ళీ వీడేం పట్టించుకోలేదు సార్. నేను చెప్పిన ఎవరో బెదిరించారు, ఈరోజు నువ్వు బయటికి వెళ్ళినావంటే నువ్వు నన్ను చచ్చిపోయినా తొట్టాను, నువ్వు సండే మాత్రం చచ్చిపోక, ఆ రోజు నాకు మీటింగ్ ఉందని చెప్పాను నేను.
హ్మ్.
మిగతా రోజుల్లో ఓకే అంటే I can come. So కొన్నిసార్లు చెప్పవలసిందే.
స్టాండ్ తీసుకో.
చిన్నగా ఉన్నప్పుడు మనకు వాయిస్ ఉండదు కాబట్టి మన మీద చాలా దాడి చేస్తారు, మనకి ఇష్టం లేకపోయినా దువ్వుతారు, నూనె పెడతారు, మసాలాలు చేస్తారు. నువ్వు జస్ట్ ఒప్పుకుంటున్నావు, నువ్వు అసహాయం చెప్పి మూడు పూటల స్నానం చేయిస్తారు, వాళ్ళ బలం చూపించడానికి తొడలు రుద్దుతారు, ఇవన్నీ చేస్తారు. అవన్నీ అక్కర్లే, ఏ జంతువు మసాజ్ చేయదు. ఈ పేరెంట్స్ యొక్క సో కాల్డ్ కేర్ టేకింగ్ పిల్లలకు అక్కర్లేదు. You are just there. వాళ్ళకి ఫిజికల్గా ప్రాబ్లమ్స్ రాకుండా, గోడలకు తలలు గుద్దుకోకుండా, వాళ్ళ నోట్లో ఏదో పెట్టి మింగకుండా, బ్యాడ్ వర్డ్స్ మాడకుండా, you just protect them. ఒక పేరెంట్గా నీ ప్రేమను అందించడానికి పేరెంట్, అది నీకు జన్మతః ఉంది. నేర్పించడానికి పేరెంట్ కాదు, నేర్పించడానికి బయట. అందుకే స్కూల్కి పంపిస్తున్నాం. ఇంటర్నెట్ అయ్యనే సూదియొచ్చు కదా, ఎందుకు హాస్పిటల్ తీసుకుపోతున్నాం? వీళ్ళకి పేరెంట్స్కి అనుభవం లేదు కనుక. సో వీళ్ళకి ఏంది, జస్ట్ పెంచడం మా నువ్వు పెంచుతలేవు. ఒకవేళ పెంచడం మా మా బాధ్యత అంటే నువ్వు పెంచుతలేవు, వాళ్ళు పెరుగుతున్నారు. నువ్వు అసలు ఏం పెంచక సంవత్సరం పెరగకపోతే చూడు, అంటే అడవిలో ఎన్నో చెట్లు పెరుగు పెరుగుతున్నాయి, ఎవడు పెంచుతాడు? ఏ తోటమాలి లేడు. సో నాకు తెలిసినంత వరకు పేరెంట్ జస్ట్ గార్డియన్ లాగా ఉంటే పిల్లలు చాలా బాగుంటారు. ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్పి ముగిస్తాం, అంటే ఇది చాలా పెద్ద టాపిక్.
ఒకటి ఆ, నువ్వు చెప్పిన తర్వాత ఒకటి రైట్.
లాస్ట్ నేను చెప్తా, అది వేరే టాపిక్. అంటే నాకు అందులో ఒక గొప్ప మెసేజ్ ఇచ్చాడు ఒక ఆయన, ఒక స్కూల్ ఓనరు. అది లాస్ట్ చెప్తా.
ఓకే, నేను ఒక థింక్ అండి అనేది ఒకటి నాకు పాయింట్ చెప్పాలని నువ్వు చెప్పు ఫస్ట్.
నేను ఇప్పుడు చెప్పాను, కంక్లూడ్ చేస్తా.
నేను చెప్పనా? ఇప్పుడు నువ్వు అన్న
నువ్వు పేరెంట్ లాగా బిహేవ్ చేయకు.
అయ్యో ఇన్ని తిట్టావా నన్ను? సరే, అయితే నువ్వు అన్నావు కదా ఆ అబ్బాయి అదేంటి ఆస్తి ఇచ్చేసే ఇట్లా అని చెప్పి. నేను ఒక కేసు చూశాను. ఒక అతను ఆ, ఇలా బ్లాక్ మెయిల్ చేసి పెళ్లి చేశారు. పెళ్లి చేసి నువ్వు రాముడిలాగా పిల్లల అంటే అంటే పేరెంట్స్ మాట అని చెప్పేసి వెధవం చేసి దాని తర్వాత ఆ సైకలాజికల్ బూస్ట్లో వాళ్ళని ఒకలాంటి స్థాయిలో పెట్టేస్తారు. In a way it they are manipulated, they are utterly they are made stupid. కానీ కిరీటం పెట్టేసి ఆహ్, అలా పెట్టి వాళ్ళని అంటే వాళ్ళకి ఆ న్యాచురాలిటీ పోతది. ఇది పోతది. కానీ వాళ్ళకి ఈ ఫీలింగ్‌లో ఉంటారు వాళ్ళు. నేను కరెక్టే చేశాను. నేను మంచి ఇదిలో చేశాను అని చెప్పి. దాని గురించి కూడా ఒకసారి పీపుల్ ఆలోచించుకోవాలి. అలాంటి సిచ్యువేషన్స్‌లో వెళ్తుంటారు. How sensible is it అని చెప్పి. నువ్వు చెప్పావు కదా అతను ఇట్లా ఆస్తి గట్టి కూడా మంచి సరైన క్యాండిడేట్.
అంటే నువ్వు సరైన ఆర్గ్యుమెంట్ భయపడకూడదు.
ఆ!
అంటే విషయాన్ని విషయంగా చర్చిస్తే there is a solution. ఎమోషన్కి లొంగావనుకో, కానీ ఎవ్రీ టైం ఎమోషనే వస్తుంది ఖచ్చితంగా. అయితే శర్మ సార్ అని ఒక ఆయన ఉండే, ఇప్పుడు ఎక్కడున్నాడో తెలీదు, ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ చైర్మన్ అతను.
హ్మ్.
ఆయనకు పిల్లలతో కానీ పేరెంట్స్తో కానీ చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. ఒకసారి నేనున్నప్పుడే ఒక పేరెంట్ వచ్చి చాలా సాడ్గా ఉండి, ఏమో ఏమమ్మా అలా ఉన్నావంటే, సార్ ఎప్పుడు మా వాడు ఫస్ట్ వచ్చేవాడు, ఈసారి థర్డ్ వచ్చాడు అని చెప్తే, ఏది ప్రోగ్రెస్ కార్డ్ ఇట్టి అంటే ఇచ్చిన తర్వాత మూడు కొట్టు ఒకటేసి ఇచ్చాడు,
హ్మ్.
ఫస్ట్ వచ్చాడు పో అంటే. ఎట్లా కాదు సార్ అంటే, సి నీకు ఫస్ట్ ర్యాంక్ కనబడాలి, నీకు పిల్లవాడు ఇంపార్టెంట్ కాదు, ప్రోగ్రెస్ కార్డు మీద ఉన్న నెంబర్ ఇంపార్టెంట్, because నీ ఈగో అక్కడ సాటిస్ఫై అవుతుంది కాబట్టి నెంబర్ వేసి ఇచ్చాను పో అన్నాడు. ఆయన పోకుండా అక్కడే ఉంది. ఏమమ్మా పోలేదు అంటే, ఏమో సార్ నాకేం అర్థమవుతుంది అంటే అప్పుడు చెప్పాడు, అందరు పోయే వరకు ఇక్కడే ఉండు, కొన్ని విషయాలు అడుగుతా ఆన్సర్ ఇయ్యి. అందరు పోయిన తర్వాత నా నేను ఒక్కడే ఉన్నా గదిలో, ఆయన బల్ల మీద కూర్చొని అడుగుతున్నాడు, రాత్రిపూట పడుకుంటప్పుడు నీళ్ళు పెడుతున్నాడా నీ బెడ్ పక్కన? పెడుతున్నాడు సార్ ఈ మధ్యన. కూరగాయలు తెచ్చిస్తున్నాడా? తెచ్చిస్తున్నాడు. ఓకే, సో వారానికి ఒకసారి ఇంట్లో టీవీ ఫ్రిడ్జ్ అని తుడుస్తున్నాడా? తుడుస్తున్నాడు. సో నేను ఇక్కడ ఏదైతే టీచింగ్ చేస్తున్నానో నా పర్పస్ ఆఫ్ టీచింగ్ వాడిని జస్ట్ ఫస్ట్ ర్యాంక్ తీసుకురావడం కాదు, I'm making a good human being. So భవిష్యత్తులో నీ కొడుకు చాలా పెద్ద కంపెనీ ఓనర్ అయ్యాడు, కానీ నిన్ను వదిలేశాడు అనుకో, that's wrong. మీ వాడు మామూలుగా సక్సెస్ అయినప్పటికీ జీవితకాలం నిన్ను కంటికి రెప్పలా చూసుకునే బోధన నేను చేస్తున్నాను. సో నా ట్రైనింగ్ నుంచి బయటకు వచ్చిన పిల్లలు పేరెంట్స్ని చాలా బాగా చూసుకుంటారు. నీకు జస్ట్ సక్సెస్ అయ్యి నిన్ను వదిలేసే కొడుకు కావాలా, లైఫ్ అంతా నీతో హాయిగా ఆడుతూ పాడుతూ కలిసి తింటూ కలిసి జీవితాన్ని ఎక్స్పీరియన్స్ చేసే ఒక కొడుకు కావాలి, ఫిగర్ it out. దానికోసం కావాలంటే చైతన్య ఉంది, నారాయణ ఉంది, వాళ్ళకి మంచి ర్యాంక్స్ వస్తాయి, మెల్లమెల్ల పేరెంట్స్తో సంబంధం అయిపోతుంది, మొబైల్తో సంబంధం అయిపోతుంది, రాను రాను జస్ట్ డబ్బులు పంపిస్తారు వీళ్ళకి. అది చాలా దరిద్ర జీవితం అది. I don't approve of that kind of education. Just success కావడమే జీవితానికి పరమావధి కాదు, అన్నిటి మధ్యన ఒక సామరస్యంలో ఉండే ఒక మనిషి కావాలి. ఒక ఎక్స్టెంట్ సక్సెస్ అయ్యావు, ఒక ఎక్స్టెంట్ మన మీద అథారిటీ వచ్చింది, still you have good relationship with your brother and parents and everybody, still you have time to play, still you have time to dance, joke వేయడానికి కానీ అన్నిటికీ టైం ఉంది. నువ్వు జస్ట్ ఒకటే దిక్కు కొట్టుకపోలేదు. సో అట్లాంటి ఒక బ్యాలెన్స్డ్ హ్యూమన్ బీయింగ్ కోసం నేను ప్రయత్నం చేస్తున్నా. వర్కౌట్ అవుతుందో కాదు, అప్పుడు ఆమె కన్నీళ్ళు పెట్టుకొని, ఇప్పుడు నాకు తెలుస్తుంది సార్, లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి నా లైఫ్ చాలా బాగుంది because of you. Maybe studying ninth class, but వాళ్ళలో కన్సర్న్ చూస్తుంది. ఇప్పుడు మీరు చెప్పి నాకు రిజిస్టర్ అయింది నాకు. సో వాడు గొప్ప ఉద్యోగం తెచ్చుకోకపోయినా నన్ను ఇంట్లోకి ఎలగొట్టకపోతే చాలు. చాలామంది పరిస్థితి ఏమిటి, అంత సక్సెస్ అవుతారు, పేరెంట్స్ పట్ల ఏ ఆసక్తి ఉండదు. ఒక ఎకనామికల్ రిలేషన్షిప్ ఉంటుంది, ఏం మమ్మీ బాగున్నావా, తిన్నావా మమ్మీ, ఆరోగ్యం బాగుందా, అంతే. ఎవడు సర్వీస్ చేయడు. సో నిజమైన కొడుకు ఎవరు అంటే చిన్నగా ఉన్నప్పుడు కొడుకుని తల్లి ఎట్లయితే ఎత్తుకొని పెంచిందో, మళ్ళీ తల్లిదండ్రులు ముసలిగా అయిన తర్వాత ఈ కొడుకు కానీ కూతురు కానీ అట్లా ఎత్తుకొని పెంచాలి. అట్లా లైఫ్ సైకిల్ పూర్తవుతుంది. ఇది నేను మా అమ్మతో చెప్పిన. నేను ఉద్యోగం చేయకపోవడానికి, అమెరికా పోవడానికి కారణం, ఒకవేళ అవకాశం అంటూ వస్తే I have to take care of you, అప్పుడు నా లైఫ్ సైకిల్ పూర్తవుతుంది. We are here to complete life cycles. కొత్త స్టూపిడ్ జాబ్స్ చేయడానికి కాదు. ఉన్న డబ్బు చాలు కొంత అన్నం పప్పు తినడానికి. నువ్వు నెలకి యాభై కోట్లు ఎర్న్ చేసినా తినేదంతే. అనవసరంగా నీ లైఫ్లో బిజీ అయిపోతావు అని అవసరం లేదు. సో ఏదేమైనా పేరెంట్స్ మారాలనేది నా కంక్లూజన్. సో ఏది అనుభవంలో లేదో అది పిల్లలకు నేర్పించొద్దు. నువ్వు ఆచరించకుండా పిల్లలకు చెప్పొద్దు. నువ్వు చదవలేవు కాబట్టి పిల్లలకు చదువుకోమని చెప్తే ఎప్పటికీ పిల్లలు చదవరు. నీ పిల్లలు చదువుకోవాలంటే నువ్వు చదవడం మొదలు పెట్టాలి. ఈ పరివర్తన వచ్చినప్పుడే కుటుంబాలు బాగుంటాయి, లేకపోతే ఇట్లనే నడుస్తూనే ఉంటుంది, సీరియల్ నడుస్తుంటుంది అంతే. ఇంకా నీకేముందో చెప్పేది?
అయిపోయింది.
కమర్షియల్ బ్రేక్, ఇంకా యాడ్స్ రాలేదా మన కంపెనీకి? సరే మరి.